హలో అండి, ఈరోజు మీ రత్న కిచెన్స్లో మైసూర్ బజ్జీ రెసిపీ చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో 2 కప్పుల మైదా తీసుకోండి. 2 కప్పుల మైదాకి 1 కప్పు పెరుగండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో పెరుగు తీసుకోవాలి. కొలతలు అంతేనండి, ఇంకేమి ఉండదు. నేనైతే ఒక 2 కప్పులు మైదా తీసుకున్నాను, 1 కప్పు పెరుగు తీసుకున్నాను. అందులో తగినంత ఉప్పు వేయండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని బాగా కలపండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలపండి. ఉండలేమీ లేకోకుండా బాగా కలపండి. ఈ బజ్జీకండి పిండి మనం కలిపేదాన్ని బట్టి ఉంటుంది. 10 నిమిషాల పాటు బాగా బీట్ చేయండి. మనము పిండిని కలుపుకోవటం బట్టే బజ్జీలు సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. పిండిని మనం కలిపే విధానంలోనే అంతా ఉంటుంది. ఇప్పుడు 10 నిమిషాల పాటు ఈ పిండిని పక్కన పెట్టండి. ఇలాగా మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టి హీట్ చేసుకుందామండి. ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూను వంట సోడా వేయండి. వంట సోడా ఎప్పుడూ కూడా బజ్జీ మనం వేస్తామనిపించుకుని అప్పుడే వేయాలండి, ముందు వేయకూడదు. ముందు వేస్తే కనుక బజ్జీలు రౌండ్గా రావు, అది మాత్రం గమనించండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. పిండిని తీసుకుని కాగిన నూనెలో బజ్జీల్లాగా వేద్దామండి. ఈ బజ్జీలు వేసిన వెంటనే మనము కలపకూడదండి, అవే పైకి వస్తాయి. ఈ బజ్జీలు పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం గట్టి పెట్టి అప్పుడు మనము కలపాలండి. ఈ బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేయండి. మళ్ళీ మనం తీసేసాక కూడా ఇవి ఏగుతాయి, కలరు మాడిపోద్దండి. కొంచెం ముందే మనము తీసేసుకోవాలి. ఇంకా ఉన్న పిండిని కూడా మనము అలాగే బజ్జీలాగా నూనెలో వేసుకుందామండి. బజ్జీల రెసిపీ చాలా సింపుల్ అండి. కొలతలు కూడా పెద్ద ఏం కాదు. 2 కప్పుల మైదా అయితే 1 కప్పు పెరుగు తీసుకోవటమే. దాన్ని మనం బాగా బీట్ చేసుకుని బజ్జీ వేయటమే అండి. బజ్జీ రెసిపీ చాలా సింపుల్గా చేయొచ్చు. అంతే అండి, బజ్జీలు రెడీ అయిపోయినాయి. బజ్జీలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఏదన్నా మంచి చట్నీతో, అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.